Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే సూర్యబాబు జ్యోతమ్మ ఇద్దరూ కూడా జీవన విషయంలో ఆనందిని చాలా అపార్థం చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అది చూసిన ఆనంది మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదేంటి, జీవనని నేను ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పాను. ఇక జ్యోతమ్మకు సూర్యబాబుకి ఫోన్ చేసి జీవన ఇక్కడే ఉందని చెప్పాను, కానీ ఆ జీవన మాత్రం నన్ను మోసం చేసి వెళ్ళిపోయింది. జ్యోతమ్మ మాత్రం నన్ను అపార్థం చేసుకుంది అని చెప్పి ఇక ఆనంది బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే జీవన మాత్రం ఎలాగైనా ఆనందిని మా అమ్మని శాశ్వతంగా విడదీయాలి, లేకపోతే కన్న కూతురైనా నన్నే వదిలేసి ఆ ఆనందిని అంత ప్రేమగా చూసుకుంటుందా, ఈ దెబ్బతో ఆనందిని అపార్థం చేసుకుంటారు, ఇక అది నాకు చాలు అని చెప్పి జీవన వెంటనే తన స్నేహితురాలైన సోనీతో, చూడు సోనీ, ఇప్పుడు చైతన్య నా పెళ్ళి ఈ గుడిలో జరగబోతుంది, దీనికి ముఖ్య కారణం ఆ ఆనంది అని మా అమ్మా నాన్నలకి తెలిసిపోవాలి, అలా అయితేనే మా అమ్మా నాన్నలు ఆనందిని దూరం పెడతారు. చూడు, వెంటనే ఫోన్ చేసి నేను చైతన్య ఈ వెంకటేశ్వర గుడిలో పెళ్లి చేసుకోబోతున్నామని ఆ ఆనందికి ఫోన్ చేసి చెప్పు సోని అని జీవన అనేసరికి అప్పుడు సోని సరేనే వెంటనే చెప్తాను అని చెప్పి ఇక సోని తన ఫోన్ తీసి ఆనందికి ఫోన్ చేస్తుంది. ఇక ఆనంది ఫోన్ ఇంతలో రింగ్ అవ్వడంతో ఎవరిది ఈ అన్నోటెడ్ నెంబర్ నుండి ఫోన్ వస్తుందేంటి అని చెప్పి వెంటనే ఆనంది ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అంటుంది. అప్పుడు సోని, చూడు ఆనంది, నేను జీవన స్నేహితురాల్ని మాట్లాడుతున్నాను అనగానే అప్పుడు ఆనంది, చెప్పు సోని, ఇప్పుడు జీవన ఎక్కడ ఉంది అనగానే అప్పుడు సోని, చూడు ఆనంది, జీవన చైతన్య ఇద్దరూ కూడా గుడిలో పెళ్లి చేసుకోబోతున్నారు, ఆ విషయం నాకు తెలిసింది, అందుకే ఆ పెళ్లి ఆపాలని నీకు ఫోన్ చేస్తున్నాను అని సోని అంటుంది. ఇక ఆ మాటలు విన్న ఆనంది, సరే సోని, ఇప్పుడే నేను ఆ గుడికి వెళ్ళి జీవన చైతన్య పెళ్లి ఆపుతాను అని చెప్పి ఆనంది ఫోన్ పెట్టేసి ఇక వెంటనే గుడికి బయలుదేరుతుంది. ఇక అక్కడ గుడిలో జీవన చైతన్య ఇద్దరూ కూడా పెళ్లికి రెడీ అవుతూ ఉంటారు. ఇక అక్కడికి వెళ్ళిన ఆనంది, జీవన ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? నువ్వు సూర్యబాబుకి జ్యోతమ్మకి చెప్పకుండా ఈ గుడిలో పెళ్లి చేసుకోవడమేంటి? పద ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని ఆనంది అంటుంది. అప్పుడు జీవన మాత్రం, చూడు ఆనంది, నువ్వు ఇక్కడ నా పెళ్ళి జరిపించడానికి వచ్చావా లేక నన్ను చైతన్యని దూరం చేయడానికి వచ్చావా? నువ్వు ఎన్ని చెప్పినా నేను మాత్రం చైతన్యని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి జీవన అంటూ ఉంటే అప్పుడు ఆనంది, చూడు జీవన, నేనిక్కడ నీ పెళ్లి చేయడానికి రాలేదు, నిన్ను జ్యోతమ్మకి సూర్యాబాబుకి అప్పజెప్పడానికే ఇక్కడికి వచ్చాను అని చెప్పి ఇక ఆనంది జీవన చెయ్యి పట్టుకొని లాక్కెళ్తూ ఉంటుంది. ఇక వెంటనే జీవన ఆనంది చెయ్యి వదిలించుకొని, చూడు ఆనంది, ఇంకొకసారి నా పెళ్లి విషయంలో నువ్వు ఇలా ప్రవర్తించావంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని జీవన అనేసరికి ఇక ఆనందికి చాలా కోపం వస్తుంది. చూడు సూర్యాబాబు జ్యోతమ్మ నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, కానీ నువ్వు మాత్రం వాళ్ళని మోసం చేసి అసలు ఆ చైతన్య ఎలాంటివాడో ఎవరికీ తెలియకుండా నువ్వు పెళ్లి చేసుకోవడమేంటి అని చెప్పి ఇక ఆనంది చాలా కోపంగా జీవన చెంప పగలగొట్టి అక్కడి నుంచి తీసుకువెళ్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే చైతన్య అక్కడికి వచ్చి, చూడండి మేమిద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం, కానీ మమ్మల్ని నువ్వు విడదీయడానికి ఎంత ధైర్యం అని చెప్పి ఇక చైతన్య జీవనని అక్కడి నుంచి తీసుకువెళ్ళి గుడిలో పెళ్లి చేసుకుంటాడు. ఇక ఇంతలోనే జ్యోతమ్మ సూర్యబాబులకి జీవన వెంకటేశ్వర స్వామి గుడిలో పెళ్లి చేసుకుంటున్నారని ఫోన్ రావడంతో ఇక వాళ్ళిద్దరూ వెంటనే ఆ గుడికి బయలుదేరతారు. ఇక అక్కడ జీవన చైతన్య పెళ్లి చేసుకోవడం చూసి సూర్యబాబు జ్యోతమ్మ ఇద్దరూ కూడా ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక ఆనంది కూడా అక్కడ ఉండడం చూసిన సూర్యబాబు, ఏంటి ఆనంది, ఇదంతా నువ్వేసిన ప్లానేనా? నేను ఇంటికి వస్తే నాకు ఈ జీవన మా ఇంట్లో లేదని అబద్ధమాడావు, కానీ నువ్వు జీవన దగ్గరికి ఎలా వచ్చావు అంటే నువ్వు జీవన ఆడుతున్న నాటకమా? నీ మీద మేము ఎంతో నమ్మకం పెట్టుకున్నాం. జీవన నైట్ పూట బయటికి వెళ్తే బాగోదు, నా దగ్గర ఉంది అని చెప్తే మేము నిన్ను నమ్మాం, కానీ నువ్వు కూడా మాకు ఇంత నమ్మక ద్రోహం చేస్తావని అస్సలు అనుకోలేదు అని సూర్యాబాబు అంటాడు. అప్పుడు ఆనంది, లేదు సూర్యాబాబు, అసలు జీవన ఇక్కడ పెళ్లి చేసుకున్నట్టు తన ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్తేనే నేను ఇక్కడికి వచ్చాను, కానీ నేను జీవనకి పెళ్లి చేయడానికి ఇక్కడికి రాలేదు అని ఆనంది అంటూ ఉంటే ఇక ఆ మాటలు విన్న జ్యోతమ్మ, చూడు ఆనంది, ఇక నువ్వేమీ మాట్లాడొద్దు, నిన్ను నా కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నాను, కానీ నా కూతురు జీవితం నాశనమైపోవాలని ముక్కు ముఖం తెలియని ఈ చైతన్యకిచ్చి పెళ్లి చేస్తావా అని జ్యోతమ్మ అంటుంది. అప్పుడు ఆనంది, నాకు ఏమీ తెలియదు జ్యోతమ్మ, వీళ్ళు ఫోన్ చేస్తేనే నేనొచ్చాను, ఇదిగో ఫోన్ నెంబర్, నేను ఇప్పుడే ఫోన్ చేస్తాను చూడు, ఈ ఆ సోనీ ఫోన్ రింగ్ అవుతుంది అని ఆనంది చెప్పి ఇక తన ఫోన్తో ఆ నెంబర్కి ఫోన్ చేస్తుంది. ఇక ఆ నెంబర్ ఎంతకీ కలవకపోవడంతో ఇక జ్యోతమ్మ మాత్రం, చూడు ఆనంది, నువ్వు చేసిన నాటకం చాలు, ఇక నీ నాటకాలు నా ముందు చూయించొద్దు, చూడు నా కూతుర్నే దాచిపెట్టి నువ్వు ఈ చైతన్యగాడికిచ్చి పెళ్లి చేస్తావా? చి, నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు మాకు ద్రోహం చేశావు కదా, ఇక నిన్ను నమ్మను అని చెప్పి ఇక జ్యోతి ఆనందికి వార్నింగ్ ఇచ్చి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ మాటలు విన్న ఆనంది మాత్రం, చూడు జ్యోతమ్మ, సూర్యబాబు నాకు ఏమీ తెలియదు, ఇదంతా వీళ్ళు ఆడుతున్న నాటకం, నిజం చెప్తున్నాను అని ఆనంది ఎంత చెప్తున్నా వినకుండా ఇక జ్యోతమ్మ సూర్యబాబులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక జీవన మాత్రం ఆనంది దగ్గరికి వచ్చి, చూడు ఆనంది, నేను మా అమ్మకి నిన్ను దూరం చేయాలనుకున్నాను, కానీ ఈ ప్లాన్తో నా పెళ్ళి జరిగింది, నువ్వు మా అమ్మకి దూరం అయిపోయావు, అది చాలు నాకు, నిన్ను కావాలనే ప్లాన్ వేసి మా అమ్మకి నిన్ను దూరం చేశాను అని జీవన అంటుంది. ఇక ఆ మాటలు విన్న ఆనందికి చాలా కోపం వస్తుంది. వెంటనే జీవన చెంప పగలగొడుతుంది. చూడు, ఇలాంటివన్నీ చేసి నా జీవితాంతోనే ఆడుకుంటావా అని చెప్పి ఇక ఆనంది చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సూర్యాబాబు జ్యోతమ్మ ఇద్దరూ కూడా ఇంటికి వెళ్తారు. వాళ్ళని చూసిన హైమావతి, ఏంట్రా సూర్యాబాబు, జ్యోతమ్మ, జీవన ఎక్కడా? తనని తీసుకువెళ్తా తీసుకొస్తానని బయటికి వెళ్ళారు కదా, ఎక్కడ జీవన అని హైమావతి అనేసరికి అప్పుడు సూర్యాబాబు, అమ్మ జీవన గుడిలో పెళ్లి చేసుకుంది, మనకి ఎవరికీ తెలియకుండా ఆ ఆనంది జీవన చైతన్యల పెళ్లి జరిపించింది అని సూర్య అనగానే ఆ మాటలు విన్న హైమావతి మాత్రం ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంట్రా నువ్వు చెప్పేది, ఆనంది జీవన పెళ్లి జరిపించిందా, నేను నమ్మలేకపోతున్నాన్రా అని హైమావతి అనేసరికి అప్పుడు జ్యోతమ్మ కూడా, అవును అత్తయ్య, ఆ జ్యో ఆనందిని ఎంత నమ్మామో మాకు అంత నమ్మక ద్రోహం చేసింది అని జ్యోతి అంటుంది. ఇక ఈ విధంగా జీవన పెళ్లి విషయంలో ఆనందిని అపార్థం చేసుకున్న జ్యోతమ్మ సూర్యబాబు మరి ఆనంది ఏం చేయబోతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.